నమస్తే అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో మనకి ఇక చైత్ర నవరాత్రులు రాబోతున్నాయి కదండి. ఆ నవరాత్రులు ప్రారంభ ముగింపు తేదీలు ఏంటి, ఏ రోజున అమ్మవారిని ఏ అలంకారంలో పూజించాలి, పెట్టవలసిన నైవేద్యం ఏంటి, మరి ఈ చైత్ర నవరాత్రులు పాడ్యమి తిథి నుంచి కూడా మొదలవుతాయి కాబట్టి ఈ 9 రోజులు అమ్మవారి పూర్తి వివరాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మనకి ఇక ఈ చైత్రమాసము 2024వ సంవత్సరంలో పాడ్యమి తిథి నుంచి కూడా మనకి నవరాత్రులు మొదలవబోతున్నాయండి. అంటే మనకి మొత్తంగా ఈ నవరాత్రులని లలితా నవరాత్రులు అంటారు, రామ నవరాత్రులు అని కూడా అంటూ ఉంటారు, వసంత నవరాత్రులు అంటారు, చైత్ర నవరాత్రులు అంటూ ఉంటారు. మనకి సహజంగా నవరాత్రులు అనేవి మనకు తెలిసింది దేవి శరన్నవరాత్రులు. సంవత్సరం మొత్తంలో మనము 4 నవరాత్రులు జరుపుకుంటూ ఉంటాము. అంటే మనం ఈ చైత్ర నవరాత్రులు మనకి తెలుగు సంవత్సరాది ప్రారంభమయ్యేది ఈ చైత్రమాసం నుంచే కాబట్టి మొదటి నవరాత్రిగా ఈ చైత్ర నవరాత్రులు చెప్తూ ఉంటారు. ఈ నవరాత్రులనే లలితా నవరాత్రులు అంటారు. అంటే ఈ నవరాత్రుల్లో అమ్మవారిని లలితా అమ్మవారిగా పూజిస్తూ ఉంటాము. లలితా అమ్మవారికి విశేషంగా 9 రోజులు కూడా పూజ చేసుకోవడం జరుగుతుంది. ఇక రెండో నవరాత్రులు వచ్చేసి ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు. ఇక మూడవది వచ్చేసి ఆశ్వీజ మాసంలో మనందరం ఎంతో విశేషంగా జరుపుకునే దేవీ శరన్నవరాత్రులు, దసరా అంటాం కదా అది. ఇక నాలుగో నవరాత్రి వచ్చేసి మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు, వీటిని గుప్త నవరాత్రులు కూడా అంటూ ఉంటాం. మొత్తంగా సంవత్సరంలో ఈ 4 నవరాత్రులు ఉంటాయి. ఎక్కువగా జరుపుకునేది దసరా జరుపుకుంటూ ఉంటాము. అలాగే ఆ తర్వాత ఈ వసంత నవరాత్రులు అంటే లలిత అమ్మవారికి తప్పనిసరిగా ఈ చైత్ర నవరాత్రుల్లో పూజ చేసుకోవడం జరుగుతుంది. అంటే చైత్రమాసం మొదటి రోజు నుంచి పాడ్యమి తిథి మొదలైనప్పటి నుంచి, అంటే మనకి ఆ రోజే ఉగాదిగా చెప్తాం కదా, ఆ ఉగాది నుంచి మొదలుకొని మనకి 9 రోజులు కూడా అమ్మవారి నవరాత్రులు చేసుకుంటూ ఉంటాము. ఈ నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయో చెప్తానండి. అయితే ఈ నవరాత్రులు చేసుకోవడానికి ఆనవాయితీ ఏమి ఉండనవసరం లేదండి. దసరా ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా ఆ భువనేశ్వరి దేవి అయిన లలితా పరమేశ్వరి దేవిని ఆరాధించడానికి ఈ 9 రోజులు విశేషంగా లలితమ్మవారి ఆరాధన ఎవరైతే చేస్తారో గనక వాళ్ళ ఇంట్లో ఎటువంటి దరిద్రపు బాధలు ఉండవట. ఆర్థిక వృద్ధి పెరిగి అందరూ కూడా ఆరోగ్యంగా సుఖ సౌభాగ్యాలతో ఉంటామని చెప్తాం. అందుకనే అమ్మవారిని లలితాదేవిని ప్రత్యేకంగా ఆరాధించుకోవడానికి ఉన్న సమయం ఏంటంటే చైత్ర నవరాత్రులు. అందుకనే ఈ నవరాత్రులు లలితాదేవిని ఆరాధించడానికి ప్రత్యేకమైన నవరాత్రులు కాబట్టి వీటికి లలితా నవరాత్రులు అని కూడా పేరు. అందుకనే ప్రతి ఒక్కరం కూడా లలిత అమ్మవారిని ఆరాధించుకోవడం కోసం ఈ వసంత నవరాత్రులను పూజ చేసుకోవాలి. అయితే ఈ నవరాత్రులు ప్రారంభ ముగింపు తేదీలు చెప్తాను. చైత్ర నవరాత్రులు 2024వ సంవత్సరంలో ఏప్రిల్ 9 మంగళవారం నుండి కూడా మొదలయ్యి ఏప్రిల్ 17 బుధవారం వరకు కూడా ఈ వసంత నవరాత్రులు అనేవి ఉన్నాయండి. అయితే మనకి పాడ్యమి తిథి ఆ రోజే మనకి ఉగాది అని చెప్తాము. ఏప్రిల్ 9 మనకి ఉగాది కదా, ఆ రోజు నుంచి మొదలుకొని కూడా మనకి నవరాత్రులు మొదలవుతున్నాయి. అయితే చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి అనేది ఏప్రిల్ 8 రాత్రి 12 గంటల 27 నిమిషాల నుంచి మొదలుకొని ఏప్రిల్ 9 రాత్రి 10 గంటల 14 నిమిషాల వరకు కూడా పాడ్యమి తిథి అనేది ఉంది. మనం సూర్యోదయానికి ఉన్నది లెక్కేసుకుంటాం కనుక మంగళవారం పూట ఏప్రిల్ 9 మనకి వసంత నవరాత్రులు మొదలు. ఆ రోజే మనకి ఉగాది. అంటే ఉగాది మొదటి రోజు నుంచి కూడా మనకి అమ్మవారి నవరాత్రులు మొదలుకొని తర్వాత మళ్ళీ మనకి బుధవారం వరకు ఏప్రిల్ 17 వరకు కూడా మనకి ఈ నవరాత్రులు అనేవి ఉంటాయి, 9 రోజులు కూడా. అయితే ఈ నవరాత్రుల్లో కలశ స్థాపన చేసి అఖండ దీపం పెట్టుకోవాలి, ఇటువంటి చేయాలి అనుకున్న వాళ్ళు ఉదయం 6:02 నుంచి 10:16 లోపల పెట్టుకోవచ్చు. లేదంటే కనుక మామూలుగా ఈ నవరాత్రులు మేము పూజ ప్రారంభిస్తున్నాం అనుకున్న వాళ్ళు కూడా ఇదే టైంలో పూజను ప్రారంభించి చేసుకుంటే చాలా మంచిదండి. లేదంటే కనుక అభిజిత్ లగ్నంలో మధ్యాహ్నం 11:24 దాటిన తర్వాత కూడా మనము ఈ కలశ స్థాపన చేసుకోవచ్చు, లేదా పూజను ప్రారంభించుకోవచ్చు. కొంతమంది సాయంత్రంగా నవరాత్రులు మొదలు పెడతారు. అటువంటి వాళ్ళు ప్రదోషకాల సమయం దాటిన తర్వాత అంటే 6:30 దాటిన తర్వాత కూడా అమ్మవారికి ఈ కలశ స్థాపన చేసి అఖండ దీపం పెట్టి మనం పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక అమ్మవారి 9 అలంకారాలు చూద్దామండి. మొదటి రోజు చైత్రశుద్ధ పాడ్యమి. ఈ రోజే మనకి ఉగాది, మంగళవారం వచ్చింది. శైలపుత్రి దేవిగా అమ్మవారి దర్శనం ఇస్తారు. బ్లూ రంగు చీరను అమ్మవారికి కడతారు. అలాగే అమ్మవారికి పొంగల్ నివేదనగా చేస్తారు. అంటే ఇక్కడ చూపించే అలంకారాలు ఏంటంటే కొంతమంది ఇంట్లో కూడా అలంకారాలు వేసుకుంటారు కాబట్టి అటువంటి వాళ్ళందరి కోసం కూడా ఇక్కడ షేర్ చేస్తున్నానండి. మనందరం అయితే ఇంట్లో లలిత అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని ఈ నవరాత్రులు కూడా చేసుకుంటాము. అందుకని ఇటువైపు లలిత అమ్మవారి చిత్రపటం కూడా వేశాను. ఇక రెండవ రోజు వచ్చేసి అమ్మవారిని చైత్రశుద్ధ విధియ బుధవారం పూట బ్రహ్మచారిణి దేవిగా అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. పసుపు రంగు అమ్మవారికి చీరను కడతారు. నైవేద్యం వచ్చేసి పులిహార అనమాట. అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి ఆరోగ్యం లభిస్తుంది, తపస్సు చేసినంత ఫలితం అయితే దక్కుతుందట. అమ్మవారికి తపస్సు దేవతగా పేరుంది గనక. ఇక చైత్రమాసంలో మూడవ రోజు చైత్రశుద్ధ తదియ గురువారం చంద్రఘంటాదేవిగా అమ్మవారిని ఆరాధించాలి. ఈ రోజు వచ్చేసి అమ్మవారిని పార్వతీదేవి రూపంగా చెప్తాము. అంటే ఈ అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి ధైర్యం కలుగుతుంది. చండిక, రాచండి అని కూడా అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. ఏ పనులు మొదలుపెట్టినా కూడా నిర్విఘ్నంగా జరుగుతాయనట ఈ రోజు. అలాగే ఈ రోజు అమ్మవారికి ఆకుపచ్చ రంగుతో అలంకరించాలి. అలాగే కొబ్బరి అన్నాన్ని నివేదనగా చేయాలన్నమాట. ఇంట్లో వేస్తే గనక లేదా దేవాలయాల్లో ఈ విధంగా అలంకరిస్తూ ఉంటారు. మనమైతే లలిత అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాము. ఇక చైత్రశుద్ధ నాలుగవ రోజు చవితి శుక్రవారం పూట అమ్మవారిని కూష్మాండ దేవిగా అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. ఈ అమ్మవారిని ఆరాధించిన వాళ్ళకి కీర్తి లభిస్తుంది. అలాగే ఆరోగ్యంగా ఉంటారట. అమ్మవారిని ఆరాధించేటప్పుడు కూష్మాండ దేవిగా తలుచుకుంటూ ఉండాలన్నమాట. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోతాయట. ఈ రోజున అమ్మవారికి బూడిద రంగు చీరనైతే కట్టబెడతారు. అలాగే నైవేద్యం వచ్చేసి రవ్వ కేసరిని అమ్మవారికి నివేదన చేయవలసి ఉంటుంది. పూలను వాడేటప్పుడు కూడా తెల్లటి చామంతి పూలు లేదా ఎర్రటి పూలు అమ్మవారికి వాడుతూ ఉండాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఐదవ రోజు చైత్రశుద్ధ పంచమి శనివారం స్కందమాత అమ్మవారి దర్శనమిస్తారు. ఈ రోజు ఆరెంజ్ కలర్ చీరను కడతారు. నైవేద్యం వచ్చేసి దద్దోజనం. మరి ఈ రోజు మరొక ప్రత్యేకత ఏంటి, లక్ష్మీ పంచమి. ఈ రోజు అమ్మవారిని లక్ష్మీదేవి అమ్మవారిని కూడా విశేషంగా పూజించడం జరుగుతుంది. లక్ష్మీ పంచమిగా నవరాత్రుల్లో విశేషంగా అమ్మవారిని ఆరాధించుకోవడం కోసం ఇదొక ప్రత్యేకమైన రోజుగా చెప్పవచ్చు. ఎవరైనా నవరాత్రులు చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం ఈ ఒక్క రోజైనా చేసుకుంటే కనుక అంత నవరాత్రులు చేసినంత ఫలితం అయితే లభిస్తుంది.
ఇక చైత్రశుద్ధ 6వ రోజు షష్ఠి అండి. ఆ రోజు ఆదివారం అమ్మవారు కాత్యాయని దేవిగా దర్శనమిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్నవాళ్ళు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవాళ్ళు ఈరోజు తప్పనిసరిగా అమ్మవారిని ఆరాధించాలి. ఈ రోజు అమ్మవారికి ఎరుపు రంగు చీరనైతే కడతారు. అలాగే చిత్రాన్నాన్ని నివేదనగా చేయాలి. ఇక్కడ పెడుతున్న పదార్థాలు నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో అవి చేయగలిగితే అవి చేస్తారండి. లేకపోతే పండ్లు, పాలు, పాలతో సంబంధించిన పదార్థాలు, వడపప్పు, పానకం ఇటువంటివైనా కూడా నైవేద్యంగా అమ్మవారికి సమర్పించవచ్చు. ఇక 7వ రోజైన చైత్రశుద్ధ సప్తమి ఈ సోమవారం వచ్చింది. అమ్మవారు కాళరాత్రి దేవిగా దర్శనమిస్తూ ఉంటారు. ఈ రోజున కూడా అమ్మవారికి ఎరుపు రంగు చీరనైతే కడతారు. అలాగే అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం కూడా శాకాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈ సప్తమిని మహాసప్తమి అంటారు. ఈ రోజున అమ్మవారికి గన్నేరు పూలతో గనక పూజిస్తే చాలా మంచిదటండి. ఇక 8వ రోజైన చైత్రశుద్ధ అష్టమి ఈ రోజు మంగళవారం అమ్మవారు దుర్గాదేవిగా అలాగే గౌరీ పూజని ఈ రోజు చేస్తే కనుక చాలా మంచిది. నవరాత్రుల్లో మంగళవారం వచ్చిన రోజు గౌరీదేవిగా అమ్మవారు పూజలు అందుకుంటారు కాబట్టి ఈ రోజున అమ్మవారిని దుర్గాదేవిగా ఇటు గౌరీదేవి పూజ చేసుకోవాలి. బ్రౌన్ రంగు చీరను కట్టి అమ్మవారికి చక్కెర పొంగల్ నివేదన చేయాలి. ఇక చివరి రోజైన చైత్రశుద్ధ నవమి బుధవారం ఈ రోజు అమ్మవారు సిద్ధిదాత్రిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజు మరొక ప్రత్యేకత మనకి పర్వదినం శ్రీరామనవమి. అందుకనే ఈ నవరాత్రులని రామనవరాత్రులు అని కూడా అంటూ ఉంటారు. అందరం విశేషంగా రామయ్యని పూజించుకుంటూ ఉంటాం కదా. ఈ చైత్ర మాసంలో వచ్చే ఈ నవరాత్రుల్లో ఇది చివరి రోజు అనమాట, నవమి రోజు అమ్మవారికి. ఈ విధంగా 9 రోజులు కూడా అమ్మవారికి పూజ చేసుకొని చివరి రోజైన అమ్మవారికి పాయసం నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాము. గులాబీ రంగు చీరనైతే కడతారనమాట. ఈ విధంగా 9 రోజులు కూడా చైత్రమాసం వచ్చే నవరాత్రులు 9 అలంకారాలు, 9 తిథుల్లో 9 నైవేద్యాలతో అమ్మవారిని పూజించడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా నవరాత్రుల సమయంలో అమ్మవారు 3 రూపాల్లో దర్శనమిస్తుందట. అంటే దుర్గాదేవిగా, లక్ష్మీదేవిగా, సరస్వతీదేవిగా. ఫస్ట్ 3 రోజులు దుర్గాదేవిగా పూజలు అందుకుంటుందట. నెక్స్ట్ 3 రోజులు అంటే తర్వాత 3 రోజులు కూడా లక్ష్మీదేవి మనకి సిరి సంపదలు కలగజేస్తుంది కాబట్టి అమ్మవారు మధ్యలో 3 రోజులు, చివరి 3 రోజులు వచ్చేసి సరస్వతీదేవిగా జ్ఞానాన్ని బోధిస్తుంది, పిల్లలకి విద్యను మనకి అందిస్తుంది కాబట్టి అమ్మవారు. అందుకనే ఈ విధంగా కనీసం ఏ 3 రోజులు కుదిరినా ఎప్పుడు కుదిరితే అప్పుడైనా నవరాత్రులు పూజ చేసుకుంటే చాలా మంచిది. త్రిశక్తి స్వరూపిణిగా అమ్మవారు ఆ లలితా పరమేశ్వరి దేవి ఈ నవరాత్రుల్లో ఉంటారు కాబట్టి అమ్మవారికి ప్రత్యేకంగా ఈ రోజులో ఎవరైతే పూజ చేసుకుంటారో వాళ్ళు అత్యంత శక్తిని అయితే పొందుతారని చెప్తారు. అందుకని అమ్మవారి నవరాత్రులు అసలు మిస్ చేసుకోకుండా అందరం కూడా చేసుకోవచ్చు. అయితే కలశం అఖండ దీపం లేకుండా సులువుగా ఎలా పూజ చేసుకోవచ్చు నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అంతేకాకుండా ఈ 9 రోజులు చేసుకోలేకపోతే లక్ష్మీ పంచమి అయిన 5వ రోజు చాలా విశేషం. అలాగే చివరి 3 రోజులు కానీ ఫస్ట్ 3 రోజులు లేదా చివరి 5 రోజులు ఫస్ట్ 5 రోజులు ఎలా అయినా పర్లేదండి. లలిత నవరాత్రుల్లో ఒక్క రోజు చేసినా కూడా ఆ అమ్మకి మనం నవరాత్రులు చేసేంత ఫలితం మీద దక్కుతుందట. కుదిరిన వాళ్ళైతే కనుక 9 రోజులు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ నవరాత్రుల్లో కూడా అమ్మవారికి ఎక్కువ కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. లలిత సహస్రనామాన్ని చదువుకోవటం, మణిద్వీప వర్ణన చదవటం, అలాగే ఖడ్గమాల స్తోత్రం చదవటం. ఎవరైనా మణిద్వీప వర్ణన పారాయణ చేయాలి అనుకుంటే 9 రోజులు కూడా 9 సార్లు చదివేలాగా పెట్టుకొని మనం ఈ లలిత నవరాత్రులు కూడా చేసుకోవచ్చు. ఇవి ఎంతో ముఖ్యమైన నవరాత్రులు అండి లలిత అమ్మవారికి.
అమ్మవారి అవి స్తోత్రాలు చదువుకోవటం, లేదంటే కనుక శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఎవరైతే ఈ నవరాత్రుల్లో పూజ చేస్తారో వాళ్ళకి జ్ఞానం లభిస్తుంది, లక్ష్మీ కటాక్షం, సరస్వతీదేవి కటాక్షం కలుగుతుందట. అందుకని లలితా నవరాత్రులు అందరం కూడా చేసుకోవచ్చండి. పూజా విధానం నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇవండి లలితా నవరాత్రులు ప్రారంభ ముగింపు తేదీలు. ఈ చైత్ర నవరాత్రుల్లో అమ్మవారికి ఏ రోజు ఏ అలంకారం, ఎలా నైవేద్యం, ఏ నైవేద్యం పెట్టాలి అనేది మరి పూజా విధానాన్ని కూడా నేను త్వరలోనే షేర్ చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.